రంగస్వామి చిత్రం విడుదల తేదీని ప్రకటించిన కార్యక్రమాన్ని ఈరోజు దర్శక నిర్మాతలైనటువంటి నరసింహాచారి గారి ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమం చేపట్టడం జరిగింది. రంగస్వామి చిత్రం ఇప్పుడే ట్రైల్ చూడడం జరిగింది. నిజంగా ఒక అద్భుతమైన సినిమా సినిమాగా మనం భావించవచ్చు. ఈ చిత్రంలో ప్రధానంగా యువత మత్తు పదార్థాలకు బానిసై ఏ విధంగా వాళ్ళ జీవితాలని కోల్పోతున్నారు, ఏ విధంగా వాళ్ళ తల్లిదండ్రులకి భారం అవుతున్నారు అనే విషయాన్ని ఒక సినిమా మీడియా ద్వారా తెలియజేస్తే చాలామంది యువతకు ఒక మంచి సందేశం ఇచ్చినట్టు అవుతుందని ఒక భావించి ఎంతో వ్యయ ప్రసా ప్రయాసాలతోటి, ఎందుకంటే సినిమా తీయటము, రిలీజ్ చేయటం అనేది చాలా పెద్ద ఎత్తున పెద్ద సమస్యగా భావించేటువంటి పరిస్థితులలో తనే సొంతంగా నిర్మాత అయి తను కథని నమ్మి ఇలాంటి మంచి చిత్రాన్ని నిర్మించి దర్శకత్వం వహించినటువంటి నరసింహాచారి గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకించి రాయలసీమ ప్రాంతం నుంచి చేసినటువంటి అనేక మంది నటులతో పాటు ఈ ప్రాంతంలోనే షూటింగ్ నిర్వహించి రాయలసీమ ప్రాంత వాసుల్లో కూడా సినిమాలు తీసేటువంటి శక్తి ఉంది, ఆ సినిమాను ప్రమోట్ చేసుకో సినిమా రిలీజ్ చేసుకోగలుగుతాం అనేటువంటి ఒక ఒక బెంచ్ మార్క్ని మనకు నరసింహాచారి గారు ఇవ్వడం అనేది ఒక సంతోషంగా భావిస్తున్నాను. తప్పకుండా ఈ సినిమా ఒక సందేశాత్మక సినిమాగా ఉంది కాబట్టి ప్రభుత్వం నుంచి కూడా వీలైతే ట్యాక్స్ బెనిఫిషన్ వస్తే ఇంకా ఎక్కువ మంది చూడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దాని విషయంగా కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇలాంటి సినిమాల వల్ల ఈరోజు ఈ ప్రధాన మీడియా కాబట్టి సోషల్ మీడియా కావచ్చు, యూట్యూబర్ కావచ్చు, అన్నీ కూడా ప్రభావితం చేస్తున్నాయి ఈరోజు. సో మంచి సందేశం ఉన్న సినిమాలని చూడాల్సిన అవసరము, బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఎన్నో పెద్ద పెద్ద సినిమాలకి రాత్రింబవళ్ళు మేల్కొని మనం సినిమాలకు అక్కడ వెయిట్ చేసి కొట్లాడిన బ్లాక్లో టికెట్లు కొని చూసేటువంటి పరిస్థితుల్లో నుంచి కనీసం ఒకరిద్దరన్నా మనసు మార్చుకొని ఇలాంటి సినిమాలు ప్రోత్సహిస్తే ఇంకా చాలామంది సినిమాలు తీయడానికి ముందుకు వస్తారు. ఎందుకంటే ఒక సినిమా తీయాలంటే వెనకాల సాంకేతిక నిపుణులు కొన్ని వందలాది మంది పనిచేస్తారు కాబట్టి వాళ్ళందరికీ జీవన భృతి దొరుకుతుంది. వాళ్ళందరికీ కూడా భవిష్యత్తులో ఇంకా అవకాశాలు దొరికితే ఈ నిరుద్యోగ సమస్య కూడా మనకి దూరంగా వెళ్తుంది. కాబట్టి ఇలాంటి సినిమాలు ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ సినిమాలో మన మారుతి గారు రంగస్వామిగా ఒక మంచి నటుడుగా నిరూపించుకుంటున్నాడు. ఎందుకంటే ఈ సినిమా ట్రైలర్ చూశాను, చాలా అద్భుతంగా ఒక సీనియర్ మోస్ట్ నటుడు చేసినట్టుగా ఆయన ఆ నటించే విధానం చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి నటులు కూడా ప్రోత్సాహం ఇవ్వాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. వీటితో పాటు స్థానిక కళాకారులు చాలామంది ఈ సినిమాలో నటించారు. ఈ సినిమా ఇక్కడే ఈ మన ప్రదేశంలోనే షూటింగ్ తీశారు కాబట్టి దీన్ని పెద్ద ఎత్తున ప్రమోట్ చేస్తూ ఎవరికి వాళ్ళు సోషల్ మీడియాలో ఈ సినిమా గురించి తెలియజేస్తూ ఎక్కువ మంది సినిమాని చూసేలాగా మనమందరం కూడా ప్రయత్నం చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ సినిమా ద్వారా, ఈ మీడియా ద్వారా, అంటే ఎందుకంటే ఈ సినిమా ద్వారా కొంతమంది అయినా ఆ మత్తు పదార్థాలు బానిసలు కాకుండా బయటకు రాగలిగితే వీరు తీసినటువంటి సినిమా నిజంగా విజయవంతమైనట్టుగా నేను భావిస్తున్నాను. కాబట్టి ఈ సినిమా అందరూ ఆశీర్వాదం చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ప్రమోట్ చేసి ఈ సినిమాని విజయవంతం చేసేందుకోసము మనమందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క కొత్త యూత్ అందరికీ కూడా ప్రత్యేకించి అభినందనలు తెలియజేసుకుంటూ వారు చేపట్టినటువంటి ఈ యొక్క దీక్ష అనుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి సినిమా తీయడం చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి దీక్షను పూనేటువంటి వీళ్ళందరికీ కూడా భగవంతుడు మంచి ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సినిమా విజయవంతం.
రంగస్వామి రంగస్వామి సినిమాని నేను మొదలు పెట్టక ముందు చాలా కష్టాలు అయితే ఎదుర్కొన్నాను. ఇప్పుడు అవన్నీ చెప్పాలనుకోవట్లేదు. ఇప్పుడు కావాల్సింది ఒకటే సార్, చాలామంది సినిమాల్లో యాక్ట్ చేయాలని మన వాళ్ళు హైదరాబాద్కి వెళ్తున్నారు, కానీ అక్కడ సపోర్ట్ అస్సలు లేదు. అక్కడికి ఫిక్స్ అయిపోయిన మన వాళ్ళు, అక్కడే స్థిరపడిన మన వాళ్ళు కూడా మనకు సపోర్ట్ చేయట్లేదు. సో నేనేమనుకున్నానంటే ఇప్పుడు హైదరాబాద్ లాంటి చోట్ల లోకల్ మూవీస్ వస్తున్నాయి, మన రాయలసీమ మూవీస్ ఎందుకు రాకూడదని నాకు అనిపిస్తుంది ఇప్పుడు. సో రాయలసీమ వైజ్గా లోకల్ మూవీస్ ఎదగాలి, అప్పుడు ఇంట గెలిచి రచ్చ గెలవమంటారు కదా, ఇంట గెలవాలని రాయలసీమ సినిమాలు తీద్దామని ముందుకు వచ్చాను నేను. అందులో మొదటి సినిమా రంగస్వామి. దీన్ని దయచేసి ఆదరించండి. నా తదుపరి సినిమాని జనవరిలో మొదలు పెట్టబోతున్నాను, అది కూడా రాయలసీమ సినిమా అని చెప్పడానికి సంతోషిస్తున్నాను. సపోర్ట్ చేయండి మీడియా మిత్రులకు thanks.